నేను 7 కేజెస్ రెడ్యూస్ అయ్యాను మేడం.
నైస్ అండి.
68తో జాయిన్ అయ్యాను నేను, ఇప్పుడు 61కి వచ్చాను మేడం. అడ్మిన్ సపోర్ట్ కూడా చాలా బాగుంది. నాకు ఎక్కువ దీప్తి గారు కనెక్ట్ అయ్యేవారు మేడం ఫస్ట్ నుంచి కూడా. మన ఇంట్లో ఉండే వాటితోటే అవే వండుకుని అవే తినడం అసలు పైగా త్వరగా కూడా నేను వెయిట్ లాస్ అయ్యాను మేడం, చాలా ఈజీగా. 1 వీక్ లోనే నాకు 3 కేజెస్ నాకు డిఫరెన్స్ కనపడింది. తప్పకుండా ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వచ్చు మేడం ఇందులో.
హాయ్ అండి అనుష గారు, welcome to NetiSthree.
Hi madam.
Anusha గారు, మీ ఇంట్రడక్షన్.
నేను అనుష అల్లం అండి, వైజాగ్ నుండి. నేను ఒక లైఫ్ స్కిల్స్ కోచ్ ఉమెన్ కి.
ఓకే అనుష గారు, నేటి స్త్రీ గురించి అసలు మీకు ఎలా తెలిసిందండి?
నేను ఫస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ మిమ్మల్ని జోష్ టాక్స్ లో చూసాను మేడం. అలా మీరు తెలుసు. తర్వాత నేను జాయిన్ అంటే ఏప్రిల్లో జాయిన్ అయ్యాను. అంతకుముందు నేను మీది యూట్యూబ్ లో వీడియో చూసాను మేడం, 90 days challenge. So నేను జాయిన్ అయ్యాను అనమాట.
okay. ఓకే, నైస్ అండి. అనుష గారు, అసలు ఏ పర్పస్ కోసం, అంటే వెయిట్ రిలేటెడా లేకపోతే మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ అట్లా ఏమన్నా ఉండేవా?
లేదు మేడం, హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు. నేను వెయిట్ గురించనే జాయిన్ అయ్యాను. నాకు అంటే బాబు పుట్టాక, సెకండ్ బాబు పుట్టాక నాకు వెయిట్ గెయిన్ అయ్యాను. సో దాని గురించి జాయిన్ అయ్యాను మేడం.
ఓకే అనుష గారు, 90 డేస్ ఛాలెంజ్ లో జాయిన్ అయ్యారు. అసలు ఎంత వెయిట్ రెడ్యూస్ అయ్యారు ఈ 90 డేస్ లో?
నేను 7 కేజెస్ రెడ్యూస్ అయ్యాను మేడం.
నైస్ అండి.
68తో జాయిన్ అయ్యాను నేను, ఇప్పుడు 61కి వచ్చాను మేడం.
ఓకే, ఇంచ్ లాస్ ఎలా ఉంది?
2 ఇంచెస్ లాస్ అయ్యాను మేడం.
నైస్ అండి.
బాగుంది మేడం, డిఫరెన్స్ నాకు బాగా తెలుస్తుంది.
అండ్
చాలా ఈజీ కూడా.
గుడ్. <laughs> అదే అడగబోతున్నా నేను. ఎందుకంటే చాలా మంది చిన్న పిల్లలున్న అమ్మలు ఎలా ఆలోచిస్తారంటే, అమ్మో పిల్లలతో వెయిట్ లాస్ అంటే వాళ్ళు చెప్పినవన్నీ మనం పెట్టుకొని తినాలి, అసలు కుదరదు చేయటం అని చాలా మంది అసలు స్టెప్ తీసుకోవడానికి చాలా ఆలోచిస్తారు. మీకు ఎలా అనిపించింది మన ఫుడ్ రొటీన్ అంతా?
ఫస్ట్ వెబినార్ విన్న వెంటనే, వెబినార్ జాయిన్ అయ్యి విన్న వెంటనే మంచి జాయిన్ అయిపోయాను బాగా ఇంట్రెస్ట్ గా. ఫస్ట్ డే మాత్రం నాకు కొంచెం కన్ఫ్యూజన్ గా అనిపించింది, కానీ మీరు డే ఆర్గనైజేషన్ చెప్పారు కదా మేడం, సో అప్పుడు అది ఎప్పుడైతే ఫాలో అయ్యానో నాకు అంతా ఈజీ అయిపోయింది. చాలా బాగా అనిపించింది, చాలా ఈజీ. దాంట్లో మనం ప్రత్యేకంగా చేసుకోవాలనేది లేదు, మనం చేసుకున్నదే ఇంట్లో అందరికి, పిల్లలతో సహా అందరికి పెట్టొచ్చు. నేను చిన్నవాడికి కూడా అలాగే ట్రై చేస్తున్నాను. వాడికి కార్బ్స్, ప్రోటీన్ పోర్షన్ వెళ్ళేటట్టుగా మన డేలో 3 టైమ్స్ అలా వాడికి కూడా నేను ట్రై చేస్తున్నాను మేడం.
చేయండి, చాలా కావాలి కూడా పిల్లల గ్రోత్ కి అసలు ప్రోటీన్ చాలా అవసరం. మీరు ఎలాగో మంచిగా నేర్చేసుకున్నారు కాబట్టి పిల్లలకి ఇంకా అది ఇంప్లిమెంట్ చేయండి.
మేడం.
అండ్ అసలు మీరు అన్ని తిన్నారా? ఏమన్నా సాక్రిఫైస్లు చేశారా?
ఏం లేదు మేడం, అన్ని తిన్నాను, అన్ని తిన్నాను. నాకు ఫస్ట్ మీలో ఒక 2 విషయాలు బాగా నచ్చాయి మేడం. ఫస్ట్ మీరు హలో అమ్మాయిలు అని అడ్రస్ చేస్తారు, అది నాకు బాగా ఇష్టం. వెంటనే ఏదో తెలియని జోష్ వస్తుంది ఒకసారి. ఇంకా సెకండ్ ఏంటంటే, మేడం ఇది తినొచ్చా అంటే నో అని ఎప్పుడు అనరు, ఫస్ట్ ఎస్ అనే అంటారు. పోర్షన్ కంట్రోల్ అది తర్వాత విషయం, తర్వాత మీరు చెప్పొచ్చు. కానీ ఫస్ట్ ఎస్ అని ఎప్పుడు అంటారో అదో రకమైన పాజిటివ్ ఫీలింగ్, అబ్బా మేడం ఒప్పుకున్నారు ఇది తినొచ్చు అని.
<chuckles>
అదొకటి నాకు రెండు విషయాలు బాగా నచ్చినాయి మీలో. సో నేను ఏది సాక్రిఫైస్ చేయలేదు, బాగా తిన్నాను అన్ని కూడా.
కాన్సెప్టే మన కాన్సెప్టే అది కదా, అన్నీ తినాలి, ఆ బ్యాలెన్సింగ్ నేర్చుకోవాలి, లైఫ్ స్టైల్లో అసలు ఏది మార్చుకుంటే మనం సస్టైనబుల్ గా ఫాలో అవ్వగలం అనేది అలవాటు చేసుకోవాలి. అది చేసుకుంటే అన్ని తినొచ్చు.
Yes madam.
చాలా మందికి ఇది తెలీదు, ఏంటో చాలా వదిలేయాలి మానేయాలి అనుకుంటారు, బట్ అవసరం లేదన్నమాట.
అవును మేడం, అవును. నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళినా ఏదైనా ఊరు వెళ్ళినా ఎక్కువగా తినేసినా భయం అనిపించట్లే మన చేతిలో.
నైస్.
వెళ్ళి ఇంటికెళ్ళి అన్ని చేసుకోవచ్చు కదా, లిక్విడ్ ఫాస్టింగ్ ఉంది, ఓమాస్ ఉంది, ఓమాడ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, మనకేంటి అని ఒక ధైర్యం నాకైతే అలాగే అనిపిస్తుంది.
అంతే. అంతే అండి, నిజం. ఆ బ్యాలెన్సింగ్ రావాలి. బ్యాలెన్సింగ్ వచ్చినప్పుడు మనం గిల్ట్ ఫ్రీగా చక్కగా ఏదైనా ఎంజాయ్ చేయగలుగుతాం అన్నమాట. అండ్ మన గ్రూప్స్ ఎలా అనిపించినాయి? అడ్మిన్ సపోర్ట్ ఎలా ఉంది?
అడ్మిన్ సపోర్ట్ కూడా చాలా బాగుంది. నాకు ఎక్కువ దీప్తి గారు కనెక్ట్ అయ్యేవారు మేడం ఫస్ట్ నుంచి కూడా. ఏది అడిగినా బాగా చెప్పేవారు, ఆవిడ కూడా బాగా ఫాలోఅప్ చేసేవారు, సజెషన్స్ కూడా బాగా ఇచ్చేవారు ఆ మేడం కూడా.
నైస్ అండి. సో ఓవరాల్ గా అసలు మీలాంటి చిన్న పిల్లలు ఉన్న మదర్స్ కి మీరు ఏం చెప్తారు? ఎందుకంటే చాలా మంది చాలా భయపడతా ఉంటారు, మనం చేయలేంలే పిల్లల్ని పెట్టుకొని మనం అనేసి. అసలు మీరు మన వ్యూవర్స్ చాలా మంది మదర్స్ ఉంటారు, సో వాళ్ళకి అసలు ఏం సజెషన్ ఇస్తారు?
ఖచ్చితంగా మదర్స్ అయితే ఫస్ట్ జాయిన్ అవ్వాలి మేడం. ఎందుకంటే ముందు వెయిట్ అనేది గెయిన్ అవుతే మాత్రం చాలా రకరకాల ప్రాబ్లమ్స్. నాకైతే నెమ్మది నెమ్మదిగా ఈ మోకాళ్ళలో ఇవి అలా స్టార్ట్ అవ్వడం, ఎప్పుడైతే నేను కింద కూర్చుంటే పైకి లాగడానికి ఇబ్బంది పడిపోయేదాన్ని, బరువుగా అనిపించేది, లేవబుద్ధి అయ్యేది కదా. అలాంటివి నాకు తెలిసి వెయిట్ ఉన్న వాళ్ళకి చాలా మందికి ఉంటది, ఈ పోస్ట్ పార్టమ్ ఉన్న వాళ్ళకి కూడా ఉంటది మేడం, ఆ టైంలో కూడా ఉంటుంది.
అవును.
సో ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి, ఎందుకంటే ఆ టైంలో మనం వెయిట్ లాస్ చేసుకుని మనం హెల్దీగా ఉంటే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ రెస్ట్ లైఫ్ అంతా బాగుంటదని నా ఉద్దేశం. ఆ టైంలో పిల్లలకి కూడా మనం కొంచెం మనం యాక్టివ్గా ఉంటే వాళ్ళ యాక్టివిటీస్ కూడా మనం ఈజీగా చేయగలుగుతాం.
అవునండి.
మన ఫుడ్ ఎప్పుడైతే చేంజ్ అవుతుందో ఇంట్లో వాళ్ళందరికీ కూడా మాక్సిమం, అంటే ఉమెన్ చేంజ్ అయితే ఖచ్చితంగా అక్కడ వంటకం చేంజ్ అయితే అందరూ తినేది అదే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా హెల్దీగా ఉంటారు. సో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు, చాలా ఈజీ, ఈజీ అంటే ఈజీ.
Yes. <chuckles>
జాయిన్ అయితే కానీ తెలియదు కానీ మేడం చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది.
Yes.
నాకైతే అసలు Doubt కూడా వచ్చింది, మేడం మీకు ఓన్ గా వచ్చిందట, నిజంగా ఎక్కడైనా చదువుకుని చేశారా మేడంకి ఇలా అంటే, నేను అసలు ఎక్కడ చూడలేదు మేడం ఇలా.
Thank you.
నేనంటే అంతకు ముందు కూడా నేను ఒక 5 years back కూడా ఒక న్యూట్రిషనిస్ట్ బయట కలిసాను, కానీ వాళ్ళు సజెస్ట్ చేసింది కూడా వేరు, పైగా మనకి ఇంత అఫోర్డబుల్ గా కూడా లేదు అది.
<chuckles>
మనం తినేవి కూడా ఆవిడ అక్కడ నాకు సజెస్ట్ చేయలేదు వాళ్ళు. నేను అది చేయలేకపోయాను కూడా. కానీ ఇది చాలా ఈజీ. మన ఇంట్లో ఉండే వాటితోటే అవే వండుకుని అవే తినడం అసలు. పైగా త్వరగా కూడా నేను వెయిట్ లాస్ అయ్యాను మేడం, చాలా ఈజీగా. 1 వీక్ లోనే నాకు 3 కేజెస్ నాకు డిఫరెన్స్ కనపడింది.
Postpartum లో కొంచెం అంటే స్లీప్ ఇవన్నీ కొంచెం బాగున్నాయి అన్న వాళ్ళ బాడీస్ లో మంచి చేంజెస్ వచ్చేస్తాయి. కొద్దిగా స్లీప్ ఇష్యూస్ ఉన్నాయంటే కొద్దిగా స్లో డౌన్ అంతేగాని, బట్ ఇంపాసిబుల్ అయితే కాదు, చేసుకోవచ్చు.
అవును. నేను ఇంకా వర్కౌట్స్ కూడా సరిగా చేయలేదు, కానీ వర్కౌట్ చేస్తే ఇంకా బాగుండేది.
అవును, <laughs> నైస్ అండి.
ఖచ్చితంగా తప్పకుండా ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వచ్చు మేడం ఇందులో.
Thank you అండి, thank you. నేను కూడా కోర్సెస్ అన్ని చేసినాక నా ఓన్ రీసెర్చ్ నేను చేసుకున్నాను. ఎందుకంటే ఎలా చెప్తే మన ఆడవాళ్ళకి ఈజీగా ఉంటది. ఎందుకంటే అందరూ ఏదో ఒక వర్క్ లో ఉన్నారండి.
మేడం.
ఇప్పుడు చిన్న పిల్లలు ఉంటారు, లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉండొచ్చు, లేదా ఇంట్లోనే చాలా మంది ఇప్పుడు వర్క్స్ చేసుకుంటున్నారు.
అవును.
సో అలా చాలా మంది చాలా వర్క్స్ పెట్టుకుంటున్నారు.
అవును మేడం.
అలాంటి వాళ్ళందరికీ ఈజీగా ఉండాలంటే ఏం చేయొచ్చు? సో ఆ రీసెర్చ్ లోంచి బయటకు వచ్చింది అనమాట మన ప్లాన్.
అవును
ఫ్రాంక్లీ నిజంగా చెప్తున్నాను, ఎక్కడ కూడా ఇలాగే చేయాలని ఏం లేదు కానీ, బట్ నేను మన తెలుగు వాళ్ళకి ఎలా చేసుకుంటే బాగా కనెక్ట్ అవుతారు, ఈజీగా ఉంటది, చక్కగా చేసుకుంటారని అయితే ఆలోచించి చేసినవి ఈ ప్లాన్స్ అన్ని కూడా.
మేడం అంతే.
Thank you for asking. And ఇలాగే మెయింటైన్ చేయండి. ఇందాక చెప్పారు కదా మా పిల్లలకి కూడా ఫాలో చేపిస్తున్నాను అనేసి, చేపించండి, చాలా మంచిది.
అవును.
All the very best for your journey towards life skills coach.
Thank
Okay, bye అండి, take care.
<laughs> you madam. Bye madam. Thank you madam.
Thank you.